నమస్కారం. శివాయ గురవే నమః. అందరికీ ఒక విషయం చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. మనం ఈ సంవత్సరం కార్తీక మాసం పురస్కరించుకొని పరమ పవిత్రమైన ప్రదేశం, పుణ్యక్షేత్రం, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన వారణాసి కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ఈ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ 22 నుంచి నవంబర్ 20 తారీఖు వరకు ఈ పరమ పవిత్ర కార్తీక మాసంలో ఆ యొక్క గంగానదీ తీరంలో ప్రతిరోజు ప్రదోష సమయంలో అభిషేకం చేయడం జరుగుతోంది. నేనే స్వయంగా చేస్తున్నాను. ఈ 30 రోజులు కూడా నేనే కాశీలో ఉంటున్నాను. నేను ఆల్రెడీ వాట్సాప్ స్టేటస్లోను, FBలోను వాటిలోను పెట్టి ఉన్నాను. చాలామంది ప్రశ్న ఏంటంటే, ఆ టికెట్ పెట్టేటప్పటికి మేము రావడానికి టికెట్టా లేదా ఏంటి అభిషేకం చేయడానికి అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో అలా కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు. 30 రోజులు మీ పేరున, మీ గోత్రాల పేరుతో అభిషేకం చేయడానికి కేవలం 1116 మాత్రమే. అభిషేకం అయిన తర్వాత, కార్తీక మాసం అయిన తర్వాత మీ మరలా ఇక్కడికి వైజాగ్ వచ్చిన తర్వాత ఎవరైతే రాయించుకున్నారో వారికి అతి తక్కువ కాలంలోనే, అంటే వచ్చిన వెంటనే కాకుండా 2-3 రోజుల్లో విభూతి, అంటే స్వామికి అభిషేకం చేసిన భస్మం, అన్నపూర్ణ మందిరం నుంచి బియ్యం, అట్లాగే కాలభైరవుడి దగ్గర నుంచి రక్ష, ఇవన్నీ కూడా తెచ్చి ఎవరైతే రాయించుకున్నారో ముఖ్యంగా వాళ్ళకి ఆ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎవరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వకండి. ఒకవేళ ఎవరైనా కాశీ రావాలి అనుకుంటే ఇప్పుడు నార్త్ ఇండియాలో పౌర్ణమి టు పౌర్ణమి వాళ్ళకి ప్రారంభం అయిపోతుంది. కార్తీక మాసం విశేషమైన క్రౌడ్ ఉంటుంది. పెద్దవాళ్ళు, కొంచెం పిల్లలు, ముసలి వాళ్ళు ఇట్లా ఎవరైతే ఉన్నారో, వృద్ధాప్యంలో ఉన్నారో రాకపోవడం మంచిది. ఎందుకంటే అంత క్రౌడ్లో ఇబ్బంది పడడం. కార్తీక పౌర్ణమి తర్వాత వాళ్ళకి అయిపోతుంది కాబట్టి, దక్షిణ సాంప్రదాయంలో మనకు అమావాస్య టు అమావాస్య ఉంటుంది కాబట్టి అప్పుడు రావచ్చు. అది కూడా నవంబర్ 8, 9 తర్వాత అది చూసుకోండి. మేమైతే కేవలం అభిషేకం చేయడానికి మీ గోత్రం పేరుతో 1116 మాత్రమే చేస్తుంది. ఇది కూడా కపర్దీ ఫౌండేషన్ ఈ యొక్క సంస్థ ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది చెప్పడానికే ముఖ్యంగా నేను వీడియో చేస్తున్నాను. అందరూ కూడా తొందరగా, ఆల్రెడీ మరి ఈవేళ రెండో రోజు నవరాత్రులు, ఎంత వీలైన వాడు మీ గోత్రాల పేర్లు తొందరగా నా నెంబర్కి పంపించండి. నా వాట్సాప్ నెంబర్ అందరికీ తెలుసు మిత్రులారా, తొందరగా పంపించండి. నేను ఏది కూడా ఏదైతే మనం రాసుకుంటున్నావో రిసిప్ట్ బుక్ దాంట్లో కూడా ఆ గోత్రాల పేర్లు ఎక్కించి దాన్ని మనం అక్కడ ఆ డైరీ ప్రకారంగా చదవడం జరుగుతుంది. ఏదైనా వివరాలు కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. అందరూ కలిసి చేద్దాం. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.